Hi, hello, welcome to Movie Max. Industry latest updates hot హాట్గా తెలుసుకుందాం. Let's start the show. ప్రస్తుతం మల్టీ స్టారర్ మూవీస్ అనేవి ఇండస్ట్రీలో ట్రెండ్. అయితే కథలో ఇద్దరికి సమాన ప్రాధాన్యత ఉంటేనే హీరోలు అంగీకరిస్తారు. కానీ ఇప్పుడు యష్ సినిమా కోసం మరో బాలీవుడ్ స్టార్ని రిక్వెస్ట్ చేయాల్సి వస్తుందట. అది కూడా ఓ చిన్న క్యారెక్టర్ కోసం. కేజీఎఫ్ తర్వాత సుదీర్ఘ విరామం తీసుకొని టాక్సిక్ కు ఓకే చెప్పాడు యష్. దర్శకురాలు గీతూ మోహన్ దాస్ మీద చాలా నమ్మకంతో ఈ ప్రాజెక్ట్ ఓకే చేశాడు. గోవా బ్యాక్ డ్రాప్ లో డ్రగ్స్ మాఫియా మీద చాలా ఇంటెన్స్ కథతో దీన్ని తెరకెక్కిస్తున్నట్లు ఇన్సైడ్ టాక్. మూడు వందల కోట్లకు పైగానే బడ్జెట్ అవుతుందని బెంగళూరు వర్గాల్లో వినిపిస్తోంది. ప్రస్తుతం షూటింగ్ పనుల్లో ఉన్న ఈ యాక్షన్ ఎంటర్టైనర్ కోసం యష్ నిజంగానే గన్ షూటింగ్ నేర్చుకున్నాడు. శరీరానికి కఠిన వ్యాయామం అందించి మేకోవర్ చేసుకున్నాడు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిన ఈ మూవీ విడుదల కానుంది. టాక్సిక్ లో ఒక ప్రధానమైన క్యామియో కోసం గీతూ మోహన్ దాస్ ఏకంగా షారూఖ్ ఖాన్ ని సంప్రదించినట్లు లేటెస్ట్ అప్డేట్స్. చాలా ముఖ్యమైన పాత్ర కావటంతో ఆ యాక్షన్ ఎపిసోడ్ ఎలివేట్ కావాలంటే సూపర్ స్టార్ రేంజ్ హీరో అవసరమని, ఆ కారణంగానే బాద్షాని అడిగినట్లు ముంబై టాక్. అయితే ఆ ఆఫర్పై షారూఖ్ అంతా సుముఖత చూపించకపోవచ్చు. ఎందుకంటే కొన్నేళ్లుగా తను గెస్ట్ రోల్స్ కి దూరంగా ఉంటున్నాడు. పఠాన్లో చేసిన కారణంగానే సల్మాన్ ఖాన్ కోసం తిరిగి టైగర్ త్రీలో చేసి బదులు తీర్చుకున్నాడు. కానీ లేదంటే ఖచ్చితంగా దానికి కూడా ఒప్పుకునేవాడు కాదు. పైగా వరుస హిట్లతో మంచి ఊపు మీదున్న టైంలో క్యామియోలు అనుమానమే. అయితే గీతూ మోహన్ దాస్ అడిగింది కాబట్టి ఆమె ట్రాక్ రికార్డ్ చూసి అయినా ఆలోచించటం జరగొచ్చు. టాక్సిక్ లో శృతి హాసన్ హీరోయిన్ గా నటిస్తున్న సంగతి తెలిసిందే. కేజీఎఫ్ తర్వాత ఇమేజ్ ని పెంచుకునే క్రమంలో యష్ చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తున్నాడు. ఈ మూవీలో విలన్ ఎవరు అన్నది కూడా ఇంకా ఫైనల్ కాలేదు. సంజయ్ దత్ కాంబో ఆల్రెడీ అయిపోయింది కాబట్టి ఇంకో పవర్ఫుల్ స్టార్ ని వెతుక్కోవాలి. సరిగ్గా ఇంకో ఏడాది మాత్రమే టైం ఉంది కనుక ప్రొడక్షన్ పరుగులు పెట్టించేందుకు రెడీ అవుతున్నారు. మరి యష్ పక్కన కనిపించడానికి షారూఖ్ ఏమంటాడో చూడాలి. యానిమల్ సినిమాపై ఇంకా విమర్శల వర్షం కురుస్తూనే ఉంది. ముఖ్యంగా బీటౌన్ జనం కావాలని ఈ సినిమాని టార్గెట్ చేస్తున్నారు. మరోవైపు దర్శకుడు సందీప్ రెడ్డి వంగ తన స్టాండ్ మీద స్థిరంగా నిలబడి విమర్శలను చాలా బలంగా తిప్పికొడుతున్నాడు.
విడుదలై యాభై రోజులు దాటినా తొమ్మిది వందల కోట్లు వచ్చేసి ఓటీటీలో రిలీజ్ అయి నెట్ఫ్లిక్స్ రికార్డులు బద్దలు కొడుతున్న యానిమల్ మీద చర్చలు ఆగటం లేదు. ఇప్పటికే అమీర్ ఖాన్ మాజీ భార్య కిరణ్ రావు చేసిన కామెంట్లకు బదులుగా మీ ఆయన దిల్ సినిమా పాటలో అమ్మాయిలను ఎగతాళిగా చేసినప్పుడు మీరు చూడలేదా అంటూ రివర్స్ కౌంటర్ ఇవ్వటం తెలిసిన విషయమే. దీనికి బదులుగా అమీర్ సంజాషి చెప్పిన పాత వీడియోని బయటకు తీశారు. ఇవాళ కిరణ్ రావు నేను అన్నది యానిమల్ని కాదని, అసలు ఆ సినిమానే చూడలేదని, సందీప్ ఎందుకు అలా అనుకున్నారో తెలియదని చెప్పటం మరో ట్విస్ట్. ఫర్హాన్ అఖ్తర్ నిర్మాతగా వ్యవహరించిన మీర్జాపూర్ వెబ్ సిరీస్ చూడాలని, ప్రపంచంలో ఉన్న బూతులన్నీ అందులో జొప్పించారని, తెలుగు డబ్బింగ్లో వాటిని విన్నప్పుడు ఇంకా దారుణంగా అనిపించాయని, దానికి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. నిజానికి సందీప్ వంగ చెంప మీద కొట్టినట్లు అడిగారు. ఎందుకంటే మీర్జాపూర్లో విచ్చలవిడి సెక్స్, బూతులు మితిమీరి ఉన్నాయి. ఏమాత్రం ఆమోదయోగ్యం కాని వివాహేతర సంబంధాలను, హింసని విపరీతంగా చూపించారు. సహ నిర్మాతల్లో ఒకడైన ఫర్హాన్ అఖ్తర్ మరి తండ్రికి చూపించకుండానే అమెజాన్ ప్రైమ్ కి అమ్మేశాడా అంటే ఏమని సమాధానం వస్తుందో చూడాలి. సౌత్ డైరెక్టర్ బాలీవుడ్లో జెండా పాతటం సహించలేక ఇలా విరుచుకుపడుతున్నారో లేక పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్లు తాము చేసేది మర్చిపోయి ఇలా టార్గెట్ చేస్తున్నారో సదరు విమర్శకులకే తెలియాలి. హీరోయిన్స్ అందాన్ని సోషల్ మీడియాలో పొగట్టం తప్పు కాదు. కాకుంటే దానికి కూడా కొన్ని పరిమితులు ఉంటాయి. ఆ హద్దులు దాటిన ఓ అభిమానికి కూల్గా ఆన్సర్ ఇచ్చి శభాష్ అనిపించుకుంది ఓ హీరోయిన్. తెలుగులో పలు చిత్రాల్లో నటించి ఆకట్టుకున్న హీరోయిన్ Daksha Nagarkar ఎప్పుడూ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూ ఉంటుంది ఈ అమ్మడు. బంగారాజు మూవీ టైంలో ఈ బ్యూటీ బాగా హైలైట్ అయింది. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో స్టేజ్ మీద నాగచైతన్య, దక్షల ఫన్నీ మూమెంట్ అందరికీ తెలిసిందే. హుషారు, రావణాసుర, జాంబీరెడ్డి వంటి చిత్రాల్లో కూడా నటించింది. ఇక సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంటుంది అమ్మడు. ఎప్పటికప్పుడు తన కొత్త ఫోటోలు, వీడియోలను షేర్ చేస్తూ ఉంటోంది. తరచుగా తన అభిమానులతో ఇంటరాక్ట్ అవుతూ వారి ప్రశ్నలకు సమాధానాలు కూడా చెప్తూ ఉంటుంది దక్ష. తాజా ఇన్స్టాగ్రామ్ ఇంటరాక్షన్ సెషన్లో అభిమానులు అడిగిన ప్రశ్నలకు తనదైన స్టైల్లో ఫన్నీ సమాధానాలు చెబుతూ ఆకట్టుకుంది దక్ష. కొన్నిసార్లు సీరియస్గా, మరికొన్నిసార్లు ఫన్నీగా, ఇంకొన్నిసార్లు కాంట్రవర్షియల్గా సమాధానాలు చెప్పింది. ఇక తాజా సెషన్లో ఓ నెటిజన్ కామెంట్కు ఆమె ఇచ్చిన ఆన్సర్ అందరినీ నవ్వుల్లో ముంచెత్తింది. ఓ తుంటరి నెటిజన్ దక్షకు పిచ్చి ప్రశ్న వేశాడు. మీ థైస్ నాకు ఇష్టం, నేను వాటికి ఫ్యాన్.
సీక్రెట్ ఏంటో చెప్పండి మేడం అన్నట్లుగా ప్రశ్న వేశాడు. దీంతో ఫన్నీగా సమాధానం చెప్పి దక్ష తప్పించుకుంది. ఎందుకు బాగున్నాయంటే నేను మసాలా వడలు తింటాను కాబట్టి అని చెబుతూ నవ్వేసింది. తొడలు వడలు ప్రాసతో దక్ష ఇచ్చిన సమాధానానికి అంతా ఫిదా అవుతున్నారు. ప్రస్తుతం ఆమె చెప్పిన ఫన్నీ ఆన్సర్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దక్షలో భలే హ్యూమరస్ యాంగిల్ ఉందంటూ నెటిజన్లు కామెంట్స్ పెడుతున్నారు. ఇదే సెషన్లో ఆమె నెక్స్ట్ ప్రాజెక్టుల గురించి అభిమానులు అడిగారు. కానీ ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదు. ఓ తెలుగు మాట మాట్లాడండి అంటే క్యూట్గా వదిలేయండ్రా బాబు అన్నట్లుగా చెప్పేసింది. అయితే సోషల్ మీడియాలో ఇంత క్రేజ్ ఉన్న అమ్మడి చేతిలో మంచి ప్రాజెక్ట్స్ మాత్రం లేకపోవటం కొసమెరుపు. ఈగల్ సినిమాపై రవితేజ పెట్టుకున్న నమ్మకాలు అన్నీ ఇన్ని కావు. వరుస ఫ్లాప్స్తో ఉన్న మాస్ రాజాకి ఈ సినిమా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ సినిమా ఫస్ట్ రివ్యూ వచ్చేసింది. మాస్ మహారాజా రవితేజ, అనుపమ పరమేశ్వరన్ జంటగా కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వంలో తెరకెక్కించిన చిత్రం ఈగల్. టాలీవుడ్ ప్రముఖ నిర్మాణ సంస్థ పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై తెరకెక్కిన ఈ సినిమాలో రవితేజ మల్టిపుల్ షేడ్స్లో అలరించనున్నారు. యూనిక్ యాక్షన్ థ్రిల్లర్గా రూపొందిన ఈ మూవీ మరో మూడు రోజుల్లో విడుదల కానుంది. రిలీజ్ డేట్ దగ్గర పడుతుండటంతో ప్రమోషన్ల స్పీడ్ పెంచారు మేకర్స్. ఇటీవల ప్రీ రిలీజ్ ఈవెంట్ను ఘనంగా నిర్వహించారు. ఇప్పటికే ఈ చిత్రం నుంచి రిలీజ్ అయిన మూడు సాంగ్స్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకోగా మొన్న ఈవెంట్లో మరో సాంగ్ను విడుదల చేశారు. తాజాగా ఈగల్ చిత్రాన్ని ప్రత్యేకంగా వీక్షించింది మూవీ యూనిట్. హీరో, దర్శకుడు, నిర్మాత తదితరులు సినిమా స్పెషల్ ప్రివ్యూ చూశారు. ఈగల్ చూశాక రవితేజ ఫుల్ ఎగ్జైట్ అయ్యారు. I'm fully satisfied అంటూ ఒక్క మాటలో తన సినిమా మీద తానే రివ్యూ ఇచ్చేసుకున్నారు. చాలా బాగుందన్నట్లుగా రవితేజ చెప్పకనే చెప్పేశారు. ఇక దర్శక నిర్మాతలు కూడా ఫుల్ ఖుషీగా కనిపిస్తున్నారు. ఇలా మొత్తానికి ఈగల్ ఫస్ట్ రివ్యూ మాత్రం రవితేజ నోటి నుంచే వచ్చేసింది. రవితేజ రివ్యూ చెప్పిన వీడియోను మేకర్స్ సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన థియేటర్లో ఈగల్ సందడి చేయబోతోందంటూ ట్వీట్ చేశారు.
ఈ మూవీలో రవితేజ పత్తి రైతుల సమస్యలపై పోరాడతారని ప్రమోషన్ కంటెంట్ ద్వారా అర్థమవుతోంది. ధమాకా సినిమా తర్వాత రవితేజ సరైన హిట్ కొట్టలేకపోయారు. వాల్తేరు వీరయ్య విజయం అంతా చిరు ఖాతాలోకి వెళ్ళింది. రావణాసుర, టైగర్ నాగేశ్వరరావు బాక్సాఫీస్ వద్ద బోల్తా పడుతూ వచ్చాయి. ఇప్పుడు రవితేజ చాలా కాన్ఫిడెంట్గా ఉన్న ఈగల్ సినిమా వచ్చేస్తోంది. మరి ఈ మూవీ హిట్ లేక సతమతమవుతున్న రవితేజకు బ్రేక్ ఇస్తుందో లేదో చూడాలి. ప్రశాంత్ వర్మ తీసిన హనుమాన్ సినిమా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా సౌండ్ చేస్తున్న సంగతి తెలిసిందే. రిలీజ్ అయి మూడు వారాలు అవుతున్న హనుమాన్ రికార్డ్స్ మాత్రం ఆగడం లేదు. సంక్రాంతికి గుంటూరు కారంతో పోటీ పడింది హనుమాన్. ఈ రెండు చిత్రాలు జనవరి పన్నెండున విడుదలయ్యాయి. అయితే పన్నెండవ తేదీన ఎక్కువ స్క్రీన్లు లభించకపోవడంతో పదకొండవ తేదీ సాయంత్రం నుంచే వందల సంఖ్యలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రీమియర్లు వేశారు. ఈ ప్రీమియర్లతోనే రెండు కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టింది హనుమాన్. అలా ప్రతి చోట హనుమాన్కు ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. నార్త్లోనూ ఈ మూవీకి అంతా ఫిదా అయ్యారు. దీంతో ఈ సినిమాకి రికార్డ్స్ క్యూ కడుతున్నాయి. హనుమాన్ సినిమాను రిలీజ్ చేయటానికి చిత్ర యూనిట్ ఎంత కష్టపడిందో అందరికీ తెలిసిందే. కానీ సినిమా రిలీజ్ అయిన తర్వాత లెక్కలు మారాయి. లాస్ట్ ఆప్షన్ అన్న హనుమాన్ను ఫస్ట్ ఆప్షన్గా ఎంచుకున్నారు ఆడియన్స్. మహేష్ బాబు గుంటూరు కారంను కూడా హనుమాన్ బీట్ చేసి అవతల పారేసింది. ఇక ఇప్పుడు ఇరవై ఐదు రోజుల్లో మూడు వందల కోట్లు కొల్లగొట్టి అందరినీ ఆశ్చర్యపరిచింది హనుమాన్. పెద్ద సినిమాలకు చేసినట్లుగా ప్రభుత్వాల నుంచి అనుమతులు తెచ్చుకొని ఇష్టరీతిన టికెట్ల రేట్లు పెంచకుండానే ఈ కలెక్షన్స్ సాధించటం విశేషం. ఓవర్సీస్లో అయితే ఎవరికీ సాధ్యం కాని రికార్డులను హనుమాన్ నెలకొల్పింది. నాన్ రాజమౌళి, నాన్ ప్రభాస్ రికార్డులను హనుమాన్ క్రియేట్ చేసింది. ఇంతవరకు మన స్టార్ హీరోలైన బన్నీ, చెర్రీల చిత్రాలు ఓవర్సీస్లో మూడు పాయింట్ ఐదు మిలియన్ల డాలర్ల వరకు కలెక్ట్ చేశాయి. కానీ హనుమాన్ మాత్రం ఐదు మిలియన్ల డాలర్లకు పైగా కలెక్ట్ చేసింది. ఇక ఇప్పుడు ఈ చిత్రం మూడు వందల కోట్ల క్లబ్లోకి జాయిన్ అయింది. దీంతో హనుమాన్ మరోసారి నెట్టింట్లో ట్రెండ్ అవుతోంది. ఇలాంటి భారీ సక్సెస్ సాధించడంతో జై హనుమాన్ను మరో రేంజ్లో ప్లాన్ చేస్తున్న సంగతి తెలిసిందే. సో చూసారు కదా, ఇది ఇవాల్టి మూవీ మ్యాక్స్. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Until then keep watching. Bye.